కూసున్న కాడ నువ్వే కనబడతానవు, నువ్వు ఏమేం మాట్లాడి అవే జ్ఞాపకం వస్తానై. ఓరిని అవ్వ దిక్కు అంటే పొరచెట్టు చూపిస్తాను ఎవరు
ఇటంటే రమ్మన్నట్టు, ఇటంటే పొమ్మన్నట్టు.
అంటే చెట్టు కాదా అంటే రమ్మన్నట్టేనా?
ఆ తెట్టు కాదు.
ఓ పిల్ల, నిన్న మొన్నటికే బుద్ధి తీరింది అయ్యా లూకుంటాను అనుకుంటానవా? పిల్ల గలగల సపుల్ల కాదు గలగల సపుల్ల కాదు లేతానే, రంగు రంగుల రైకలు లేతానే, రంగు రంగుల రైకలు లేతానే, కాదులేసుకోవే పిల్ల మోతులను తీరా. ఆహా మరదాల చంద్రకాల మనసు పడితే నేను మరదాల నీ మేన భావను నేను కాదా? నువ్వు గుండీల రైకలిగి పిల్ల గుండీల రైకలిగి ఇళ్ళ బండక్కి నువ్వు పోతంటే ఓ సన్నపు నడుముదానా నిన్ను బతకనే జానా, సన్నపు నడుముదానా నిన్ను బతకనే జానా. పిల్ల ఉంగురాల కురులు బంగారు గుర్తు జడలే పిల్ల, పిల్ల ఉంగురాల కురులు బంగారు గుర్తు జడలే పిల్ల, పిల్ల జల్జల్ మటేదానా ఓ దారు జడాల దానా, నీ తప్పల నడవ మెరిసే నా గుండెల వాన గురిసే గవీన సుక్క
ఆ
నీ బుగ్గవీన సుక్క నా మనసు నీకు ఇస్తా పిల్ల.
నా బుగ్గవీన మచ్చ నా మనసు నీకు ఇవ్వాసలే.
ఎందుకు ఇయ్యవు నిన్న మొన్న ఎందుకు ఇచ్చినట్టు ఎందుకు అద్దాలు నట్టు
ఆ బురదల పడ్డ పందెంలో నా ఇది కురికి రాకు, లొల్లి పెట్టకు, ఏగిరే విరతం ఆలస్యం అవృతం.
ఎగిరి నిడతాం ఆలస్యం అవుతాం.
పశువులకు పొద్దుకు ఉక్క ఉడుకు నీళ్ళ కిండ్లు కాలే, ఉపాసం ఉంటే అప్పు తీరదు, ఊపిరి పడితే కడుపులు ఉండదు. ఆ ప్రేమ కులమేరు కదాట, ఆకలి రుషారు కదాట, నిద్ర చోటారు కదాట. ఎందుకు ఉరికత్తారం అంతగానో?
నీకు నీకు ఏం కావాలనో చెప్పు, ఈ కొత్త కొండ అంతా అమ్మి నీ చేతిలో పెడతా.
ఇట్రా
ఈ కొత్త కొనాల నీ అవ్వదాని అయ్యదా, నీ పిల్ల మిండేందా?
కొత్త కొండ
ఓ బాడుకో, నాకు ఇంకో మినిట్ వచ్చిన అర్ర బాడుకో మళ్ళా.
ఆగో
ఏ వాడినే ఉంచుకోవా, దొడ్డి వాంగ లోట తెస్తుంది దగ్గరకు వస్తాడు. బాధపడకు.
అన్న కూడా వసుకుంటాను.
ఇగో నువ్వు మొత్తుకోకు, లొల్లి పెట్టకు. నువ్వు నా ఇంట్లోకి వచ్చి నువ్వు నా ఇంట్లో నా గుడిసెలకు వచ్చి గింతగానో మొత్తుకుంటే, గింతగానో లొల్లి పెడితే పక్కింటోళ్ళకైనా పోతే వాళ్ళు ఆడవో ఈడవో ఊరంతా వెళ్తుంది. ఆ బ్రాహ్మణ చంద్రకళ గిట్లా రాజు గిట్లా గట్లా అని అనుకుంటారు.
రెండు లక్షలు ఉంటాయి.
అందుకొరకే నువ్వు ఇట్రా ఒక్క ముచ్చట నేను చెప్పినట్టు చేస్తాను అంటే
నువ్వు ఎట్లా చెప్తే గట్టినే చెప్తాను చెప్పు. నీకేం కావాలో, నీకు ఏది కావాలంటే అది తీసుకొచ్చి నీ చేతిలో పెడతా.
చేస్తావు కదా.
రాజ్యం కావాలన్నా చెప్పు.
ఇట్రా ఇగో నువ్వు రోజు నా దగ్గరికి వస్తాను, ఆ మెల్లగా చెప్తా మందికి రాకుంటా.
లంజ అట్లా పిచ్చే.
ఏమన్నా నేను ఇప్పుడు
ఓ బాడుక వడ్ల పిట్ట అంటే ఎక్కడ చెట్టుకు పక్క చూసినావురా?
మా తాడి చెట్టు పక్కోడలేను.
నీ తాడు చెట్టుకా? ఆగో ఇగో కాదు కానీ ఈ వరదకు నీ అనేది నీకు అర్థమైందా?
నాకే అరక, నువ్వు ఇట్లిట్లు ఊగితే నేను ఇట్లిట్లు ఊగినా, నువ్వేమన్నా నాకే ఇలా వచ్చింది.
నేనేమనేది నీకు అర్థం కాలేదా?
నువ్వు ఇట్లిట్లు ఊగినప్పుడు నేను ఇట్లిట్లు ఊగినా,
అంతేనా? ఊగు నేను ఊగుతాను ఊగుతావా? ఈ అట్టు కూడా ఏమలేదయ్యా.
నాకే అరక ఏముంటుంది?
అట్లా కాదయ్యా, నువ్వు నా గుడిసె దగ్గరికి వస్తాను, నువ్వు నా దగ్గరికి రోజు వస్తాను, అత్తాను పోతాను. ఇట్లా అత్తా అంటే పోతా అంటే ఆడబోయి ఈడబోయి నీ భార్యకు తెలుస్తుంది. నీ భార్యకు తెలిసినట్టయితే నన్ను ప్రారణ బ్రతకనియ్యది, నన్ను ప్రారణ బ్రతకనియ్యది, నిన్ను కూడా బ్రతకనియ్యది. అందుకొరకే నీ చేసుకున్న భార్యను
అరే నేను మొగుడిని, నాలుగు బజార్లు తిరుగుతా, నాలుగు ఇల్లు తిరుగుతా, నాలుగు చెప్పుల జోళ్ళు తొడుగుతా, నాలుగు చెప్పుల జోళ్ళు ఇడతా, అదే పోతే అడిగేది.
అదేమిటంటావు, చేసుకున్న పెళ్ళానికి హక్కుంటది, చేసుకున్న భార్యకు హక్కుంటది అడుగుటానికి. అందుకొరకే ఆత్మరాత్రి వెళ్ళ ఎక్కడోళ్ళక్కడ వండుకున్నాక నీ భార్య ప్రాణం దియ్యి, నీ భార్య గొంతులు కోసి నీ భార్యను చంపితే పీడ వాతది కోడి గుత్త గుత్తది మనకు ఎదురు సదురు ఎక్కడే వాళ్ళు అనుకుంటా అవుతారు. నీ భార్య గొంతులు కోసి నీ భార్య ప్రాణం తీసి అదే నడింట్లా గడ్డపార పట్టి నాలుగు బండలు వెకిలిచ్చి గోతి తోడు బొంద మూడు ముళ్ళ బొంద తోడి ఆ బొందలో నీ భార్య శవాన్ని అటువంటి తల మరి అటువంటి శిరసు మొండమన్న వారేయి అన్న వారేసి రక్తం బట్టలు రక్తం గిట్ల మీద పడితే రక్తం బట్టలు ఆడిన ఆ బొందల వారేయి. ఎందుకంటే గింతంత రక్తం ఏర్పడ్డా ఆనవాళ్ళు ఏర్పాటు చేస్తారు. అన్ని శిరసు మొండెం రక్తం బట్టలు అన్ని ఆ బొందల వారేసి మీదికెళ్ళి మట్టికి అప్పు మట్టికి అప్పి మళ్ళా మళ్ళీ మీదికెళ్ళి బండలేసి సిమెంట్ ఈ సిమెంట్ మాల ఎత్తే
ఇది నాలుగు గల్ల కుక్క తెలియవద్దు, నరమాన మనిషికి తెలియవద్దు.
ఎవరో తెల ఎవరో తెలకుంటా అవుతుంది. ఇక
ఇంట్లోనే చంపి ఇంట్లోనే బండలు తీసి బొంద పెట్టు అన్నది. మరి ఇంట్లోనే చంపి బొంద పెట్టు అన్నావు. మరి నా పిల్లలు పిల్లరంగు లేచి అగో మా అమ్మేది నాయన అని అడుగుతారు, మేము ఏం చెప్పాలి?
ఏ నీ పిల్లలా మమ్మేది నాన్న అడుగు అడిగితే ఏం చెప్పాలంటావు? నువ్వు చెప్పు కదా అంటే బిడ్డ బిడ్డ మీ మమ్మీ అమ్మమ్మ గారింటికి పోయింది, మీ అమ్మోళ్ళ ఇంటి మీ అమ్మమ్మోళ్ళ ఇంటికి పోయింది బిడ్డ అని చెప్పు చెప్పు
ఒక్కరోజు రెండు రోజులు అయినాక పొలగాలు మర్చిపోతారు.
మర్చిపోతారు.
ఇక మనం ఎప్పటికి ఇట్లనే కూడా ఉండవచ్చు.
ఇక మనకి ఇంకెవరైనా ఉన్నారు? ఇక ఆడుకున్నంత ఆడ పాడుకున్నంత పాట చెప్పరేమో లావునా కాదా?
ఆ?
గట్లా మాట్లాడు, నీ ప్రాణం తీస్తుంది అటు చేస్తుంది.
దూదలు నాపుతాను, అందరు నచ్చుకోర్రి, ఎవరు చేయకుర్రి.
ఏంటిది? అవో మా సాల్తీ నువ్వు సాలు చెప్తున్నా నచ్చినావు మాకు. ఆ నీ కోడళ్ళు పోయి పెడితే ఇంకా నువ్వు ఆగపోదు. మరి పిల్లగా, మరి ఈరోజు కొత్తకొండ గ్రామంలో మంగవారి సంస్థానం మంగ కొమరవ్వ గారి ఆత్మశాంతి కొరకు మరి ఈరోజు మంగ కొమరవ్వ గారి మరణించిన సందర్భంగా ఆత్మశాంతి కొరకై ఈరోజు ఇంత దూరం రావడం జరిగింది. మరి ఎందుకు అంటే మరి మరి మంగ సదన్న, మరి అనను పెద్ద సదన్న అంటారు.
సదన్న.
మంగ సదన్న అంటే నేను ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను కంజర కథ చెప్తా అంటే ఎక్కడ అంటే అప్పుడు మిద్రాములు స్టైల్లో కనకటప్పు మీద కథ చెప్తున్నా. నేను ఇప్పుడు కథ చెప్పటి పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. చిన్న పిల్లగాని కాడికి కథ చెప్తున్నా. నేను కంజర మీద మిద్రాములు స్టైల్లో మరి కంజర మీద కథ చెప్తా అంటే ఎక్కడ మన అది ఈ ఊరు మన ఇస్పేట కాడ కథ చెప్తా అంటే నా దగ్గరికి వచ్చి నేషం కడతా అంటే, తమ్మి నువ్వు కంజరమైన కథ చెప్తాను, ఇంత మంచి కళ ఉన్న తమ్మి నువ్వు డోలు డోలు మీదకి రా, డోలు మీదకి వస్తే ఇంకా బాగుంటుంది తమ్మి అని కూడా నాకు ఎంతో చెప్పిండు. నేను అదే విధంగా నేను ఇటు భూపాలపల్లి జిల్లాగా, మాది భూపాలపల్లి జిల్లా, నేను హుజరాబాద్ ఏరియాకి వచ్చిన, భూపాలపల్లి ఏరియా పోయినా, వరంగల్ హనుమకొండ ఏరియాకి పోయినా, ఏ ఏరియాకి పోయినా ఒక్క కరీంనగర్ డిస్టిక్ తప్ప కంజర కథ అనేది ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎక్కడ సక్రంగా వినపోయేది. ఎంత మంచిగా చెప్పినా ఈ బల్లలేంది, ఈ కంజరేంది, డోలు పట్టుకొని చెప్పాలని చెప్పి ఎక్కడ చెప్పినా కూడా ఈ ముచ్చట అందరూ ఎవరైనా. నేను ఒక పదిహేను సంవత్సరాలు కంజర కంజరమైన కథ చెప్పిన. నేను ఈ డోలు కథ చెప్పబట్టి అంత కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు కథ చెప్తా అంటే తమ్మి నువ్వు డోలు మీద చెప్పు తమ్మి బాగుంటుందని చెప్పిండు. ఆ కాడికెళ్ళి ఇప్పటికి నాకు చాలా రోజుల పరిచయం. సదన్ అంటే మా బాబు చనిపోయినప్పుడు కూడా నా దగ్గరికి వచ్చిండు, మా బాబు చనిపోయినప్పుడు కూడా కథ చెప్పిండు. మరి సదన్ అంటే ఎంతో చాలా మంచి వ్యక్తి నాకు. అంటే సదన్ అంటే తోడబుట్టిన అన్నకంటే ఎక్కువ చాలా కలిసిమెలిసి ఉన్నాం. మరి సదన్న కూడా నాతోటి ఒక సంవత్సరం నాతో కథ కచ్చిండు, నాతో కథ కచ్చిండు. నేను మాది గర్మిళ్ళపల్లి, మరి భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం, గ్రామం గర్మిళ్ళపల్లి, సల్పాల సతీష్ యాదవ్. ఎంకే టీవీలో సల్పాల సతీష్ యాదవ్ ఒగ్గు కథలు అంటే ఊరూరికి గ్రామ గ్రామానికి ఎంత దూరమైనా వెళ్ళిపోయి చెప్పడం జరుగుతున్నది. మరి మా ఎంకే టీవీలో మా కథలు చూసిన వారికి మా కళాభివందనములు. ఎంకే టీవీ కిరణన్న మరి అటువంటి ఒక యూట్యూబ్లో కథ తీసి ఊరూరికి మరుగున పడిపోయిన కళను ముందుకు తీసుకొచ్చి మరి ఎంతో దూరం హైదరాబాద్ కానీ, మరి అటువంటి ఒక మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మరి ఎంత దూరం అయినా మమ్మల్ని అటువంటి మా కళను ముందుకు తీసుకొచ్చి మమ్మల్ని గుర్తింపు చేసినందుకు కూడా మరి అటువంటి కళ మరి అటువంటి ఎంకే టీవీ కిరణన్న కూడా మా కళాభివందనములు. మరి ఇక్కడికి రావడం జరిగింది. ఎంకే టీవీ తరపున కూడా ఎంతో దూరం వెళ్ళిపోయి మేము కథలు ఎప్పుడు జరుగుతున్నది. మరి అటువంటి ఒక్క ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి మంగవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్నతల్లి కుమరవ్వ ఏ లోకాన ఉన్నా అగో అటువంటి సక్కంగా సర్గంలో నిద్ర పట్టని ఓ రామ రామ.
ఆ తల్లి కొమరవ్వ ఓవంగా తన భర్తను విలుసుకున్నది. ముగ్గురు కొడుకుల కోడళ్ళ మనవల మనవరాళ్ళ విలుసుకున్నది. కొడుకులార నేను పోతన్న మీ తండ్రి పైలమో అని చెప్పినా. అవ్వా కొమరవ్వా నువ్వు ఏ లోకాన ఉన్నవవ్వా, నీ కొడుకుల మాది ఎత్తన్నావు, నీ మనవలు నీ మనవరాళ్ళు మా తండ్రి నిన్నది ఎత్తున్నారు. అవ్వా నువ్వే లోకం వెళ్ళిపోతివే తల్లి కొమరవ్వా, తల్లి కొమరవ్వా ఎల్లిపోయావా నా తల్లి మళ్ళీ వస్తావా కొమరవ్వా, ఎల్లిపోయావా నా తల్లి మళ్ళీ వస్తావా కొమరవ్వా, నువ్వు లేని నీ ఇల్లు నా తల్లి ఇల్లు చిన్నవయ్యా కొమరవ్వా. అయ్యో పొడిసే పొద్దుకు రూపమైతవో నా తల్లి నీవు, పొడిసే పొద్దుకు రూపమైతవా కన్న తల్లి నీవు, అయ్యో కాసే వెన్నెల వెలుగు అయితవో కన్న తల్లి నీవు. ఇంటి ముందట పందిరి కింద వాడ మధ్యల బోరింగు కాడ బల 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 హో! నువ్వు పందిరి కింద నీడవైతవో కన్న తల్లి నీవు, పందిరి కింద నీడవైతవా కన్న తల్లి నీవు. నువ్వు మేపిన చంటి లేగల దుఃఖం శోకము పతికి రాకి, ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మోడు ఆయే, పత్తి చెట్ల ఇగురు అయితవా కన్న తల్లి నీవు, మా ఇంటిలోన దీపమైతవా కన్న తల్లి నీవు. నిన్ను మర్వలేము మర్వలేమమ్మా కన్న తల్లి నిన్ను, నిన్ను మేము మరుసు ఉండవే కన్న తల్లి నిన్ను, నీకు వందనాలు వందనాలవ్వా కన్న తల్లి నీవు. నా తల్లి కౌరవ్వా నువ్వే లోకం పోతివి, మాకు దుఃఖం ఓడి కట్టినవా, ఎల్ల కాలం ఎల్ల ఎడుపోడి కట్టినవా. ఏ కొడుకుకైనా ఏ బిడ్డకైనా ఆపదక్షున్నాడవ్వాది కత్తది బాధ కలిగిన నాడు బాపాది కత్తడు. అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అవ్వయ్య ఉంటే ఆటాన బలం పోయి ఆటాన బలం ఉంటది. ఏ కొడుకైనా ఏ అటువంటి ఏ కొడుకైనా ఏ బిడ్డకైనా.
ఆ ఇంత అయ్య ప్రాణం పేరే తెల్లారి ఆ ఇంత బలం పోయి అడవిలగలుగుతాడట. నీకు వందనాలు వందనాలమ్మా కన్న తల్లి, నీకు నీకు వేల వేల వందనాలమ్మా కన్న తల్లి నీకు. హరి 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 రఘునందనా.
రాదావా కొత్త ఆగుద్దా మంది పోయినాక పైసలు ఇస్తారా?
రాసారా.
పెంచారు
కోడలు కోరవ పేరు విన మా కోరయ్య కోడలైలా
కోడలు కౌరవ పేరు మీద మామ
కోరన్న
మామ కౌరయ్య, కోడలు కౌరవ్వ పేరు మీద మామ కౌరన్న. మరి
అత్త
అత్త ఐలవ్వ, అత్త ఐలవ్వ మామ కౌరన్న, కోడలు కౌరవ్వ లేదని మరి యాభై ఒక్క రూపాయి దానం. నువ్వు ఏతో ఒలి ఎల్లిపోతివే కౌరవ్వ, నువ్వు లేని నీళ్లు చిన్నవాయనా బిడ్డ ఓ కౌరవ్వ. ఓబి కోడలా కౌరవ్వ, నువ్వే లోకం వెళ్ళిపోతే నువ్వు లేని నీళ్లు చిన్నవయ్యింద బిడ్డ. ఎందరో కనబడతాండ్రు కానీ నీ రూపు కనబడతలేదు, నీ మాట ఈనత్తలేదే కౌరవ్వ. నల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలవల పూలు పూసేన కౌరవ్వ. అయ్యో నల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలవల పూలు పూసేన కౌరవ్వ. రంగు రంగులు లేదు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో కౌరవ్వ.
నింగినేల పంచుకుందో కౌరవ, నింగినేల పంచుకుందో కౌరవ.
ఏ పువ్వు అయినవమ్మా ఏ పూజ కందినావే
ఏ పువ్వైనవమ్మా ఏ పూజ కందినవే,
బిడ్డ, ఏ పువ్వు అయినవమ్మా ఏ పూజ కందినావే.
ఏ పువ్వైనవమ్మా ఏ పూజ కందినవే.
నువ్వు లేని నీ ఇల్లు కోడల ఇల్లు చిన్నవాయనా,
నీళ్ళు
నువ్వు లేని నీ జాగా కోడల జాగ చిన్నవాయనా.
నీ దాగా జగతినవైనా
నువ్వు గన్న కొడుకులు నీకు నువ్వు గన్న కొడుకులు నీ యొక్క కోడళ్ళు మనవలు మనవరాళ్ళు నీ తలంత బలగమైనా కుమరవ్వలేదా అని నీ తొవ్వ చూడబట్టే ఎవరికేమో చెప్పినవు. పోవంగ పూల బాట రావంగ రాళ్ళ బాట శివునియ తోటల్లా శివునియ తోటల్లా కోడల నీళ్లు గట్టబోతివా.
నీ తోటల్లో నీళ్ళు కట్టవదివా.
ఎవరికేమో చెప్పినవు కుమరవ్వయ్య తవ్వలత్తమ్మా.
ఎవరికేమి చెప్పినా ఎన్నో నత్తవమ్మా.
అయ్యో అత్తమ్మా నేనెళ్ళిపోతాయున్నా, అత్తమ్మాయిలవ్వా మావా కొమరయ్యా నేనెళ్ళిపోతాయున్నా, నా భర్త ఉంటాండు నా భర్త పైలవయ్యా, ఓనాడు కాకున్నా ఓనాడు మీరైనా మీ ఇంటికి అత్త మామా దగ్గరికి పిలిచి కడుపు కన్నం పెట్టి తినేది పెట్టుంది, మీరు తాగేది పోయింది, తలంత బలగములా నేను తలుసుకున్నారాను, నా పండు కొడిసినాది మామ నా పేరు మాసినాది.
పండు కొట్టినది నా పేరు మార్చినది.
ఏదేవి కొమరవ్వ ఎన్ని ఎలాలి కుంకుమలాలి, తేజు మందిల్ల ఎన్ని ఎలాలి కుంకుమలాలి,
ఏదేది గౌరవ ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఇంతటి మందిలో ఎన్ని ఎలాలి కుంకుమలాలి,
అయ్యో ఆవుతో కాబట్టి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఆలోకం వెళ్ళింది ఎన్ని ఎలాలి కురుగుమలాలి.
అవతల ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఆలోకం వెళ్ళింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
మరి చక్కని అటువంటి తల్లి కొమరవ్వ మరి ఎందరికో ఏడుపోడి గట్టి దుఃఖమోడి గట్టి వెళ్ళిపోయింది. అటువంటి కొమరవ్వ శివుని ప్రాదాల కాడ అమరజ్యోత వెలుగనియ్యండి.
అరే రాజవరకు బదిరాదనుకున్నాడు. నాకు చంద్రకళ ప్రేమ కావాలి కానీ ఈ ముసలి నాకెందుకు నా భార్య? మరుగుమందు మనసు అటువంటి మనసులా పడ్డడే. ఆ చంద్రకళ ఏ మాట చెప్తే గనమాట తీయ కనిపించమంటేనా? నీ భార్యను చంపేస్తే నేను నీతోటి కలిసి కాపురం చేస్తాను అంటది. ఇవాళ నా భార్యను ఎట్లయినా చంపుతా కానీ మరి వాళ్ళ తప్పిపోవాలి. అగో నా భార్యను నమ్మియాలనుకున్నాడు. ఈ వాళ్ళ తప్పి రోజాన రోజు వాళ్ళకి ఏడు కొట్టే సమయాన్ని వచ్చేటోడు కాదు.
అమ్మా
ఏడు పోయి ఎనిమిది అయింది, ఎనిమిది పోయి తొమ్మిది అయింది, తొమ్మిది పోయి పది అయింది. కొడుకు నాగరాజు నాగబాల ఐదు గంటలకు ఇంటికి వస్తారు. మరి ఆరు గంటలకు ఏడు గంటలకు తండ్రి వస్తే ఏదన్నా చదువు రాకుంటే ఆ తండ్రి ఈ పిల్లలకు చదువు చెప్తాడు. మరి ఏదన్నా చదువు రాకుంటే ఈ పిల్లలకు చదువు చెప్తాడు. ఈ తండ్రి రాకుంటే పిల్లలు అమ్మ నానేడి, అమ్మ నాన్న ఇంకా రాకపాయే అని పిల్లలు అడిగితే అప్పుడు ఆ తల్లి అంటది, బిడ్డ మీ నాయన కచ్చురు కాడ ఎన్నో పనులు ఉంటాయి, మీ నాయన రాకపాయ రాకపాయ అంటే రాని మనం ఏం చెప్తాం బిడ్డ, మీకు అంతలో ఆకలి అయితే తిని ఓ చోట వండుకోండి, మీ నాయనకి ఏ బాధ ఉండే పట్టుకుని ఇలా రాలే బిడ్డ అనగానే, అమ్మా మేము నాన్నలేదు మేము ఎప్పుడన్నా అన్నం తిన్నావా అనగానే, బిడ్డ అన్నం తినుళ్ళు బిడ్డ మీకు నిద్రత్త వండుకోమని ఇద్దరు పిల్లలకు ఒక అన్నం పెడతాను. ఇద్దరు తొలి బుక్క కలిపి పిల్లల అంగిట్లో పెడతాంటేనే తొలి బుక్క చేదు రావటేనా ఓ అమ్మా, తినే అన్నం మాకు చేదు కొడుతుంది, ఈ అన్నమే తినమంటారే బిడ్డ. ఓ ఆత్మగల్ల చుట్టాలు ఎవరన్నా చచ్చిపోతే అన్నం చేదు ఎక్కుద్ది బిడ్డ. మనకు ఆత్మగల్ల చుట్టాలు ఎవరున్నారు? నాకు అవ్వున్నదా? నాకు నాయనున్నాడా? నాకు అక్కలు ఉన్నారా? నాకు చెల్లెళ్ళు ఉన్నారా? నాకు బలగమా బాంధుర్తమా? మనకు ఆత్మగల్లోళ్ళు ఎవరున్నారు బిడ్డ? నీకు నేను, మాకు నాకు మీరు బిడ్డ. మనకి ఎవరుండేపటికి ఎన్నో చచ్చిపోయారని అనుకుందునా బిడ్డ. మనకు బలగం బాంధుర్తం లేదు, అన్నము వెయ్యి అన్నదే. చేదు కొట్టిన అన్నము అటు నోట్లో పెట్టిన అన్నము వెయ్యటనా మళ్ళా మారుబుక్క పెట్టబట్టిన అన్నం పెట్టా నోసుకోదురా, మళ్ళా అన్నం పెట్టా నోసుకోదురా. అరే ఇద్దరు పిల్లలకు అన్నం తినిపిస్తా అంటే ఆలోచన పరురాలు అయ్యి నాకు బలగవా బాంధుర్తవా, నా పిల్లలకి ఎన్నడు చేదురా అన్న ఇలా చేదు ఎట్లా వచ్చిందో అనుకుంటా. ఈ పిల్లలకి ఇదే అన్నం బాకి, మళ్ళా తల్లి చేతి అన్నం బాకి లేదా వలారా. అన్నం తిన్నాక పిల్లలు అమ్మ మాకు నీరత్తందంటే ఓ రూమ్లో జాడిచ్చి దమ్ముకన జోడిచ్చి వరిసి బిడ్డ ఈ మంచాల వండుకోమన్నది. ఇద్దరు పిల్లలు ఏనాడు నిద్రపోతుందో పది పోయి పదకొండు కొట్టే సమయం అవుతుంది. నా భర్త ఏ కొత్తడు అని గలవల్ల నిలబడి చూస్తా ఉన్నది.